నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతను సర్వసిద్ధి నాగేశ్వరరావు ఎక్కి ఈ పక్కనే ఉన్న పెద్ద కొత్త వీధిలోకి రావడం జరిగింది. అతని వెనకాలే కూడా ఈ శంకర్ అనే వ్యక్తి కూడా రావడం జరిగింది. అక్కడ చిన్న ఘర్షణ జరిగింది. యాక్చువల్గా వీళ్ళు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ముగ్గురు కూడా ఆ వీధిలోకి వచ్చినప్పుడు ఈ సంతోష్ అండ్ కొండ అనే వ్యక్తులు అక్కడ మద్యం సేవిస్తున్నారు. ఆ మద్యం సేవించేటప్పుడు వీళ్ళు మద్యం సేవించున్నారు. అట్లాగే ఈ కొత్త వీధిలో ఉన్న ఈ సంతోష్ అనే అతను రౌడీ షీట్ కూడా ఉంది అతనికి. అతను మద్యం సేవిస్తున్నప్పుడు జరిగిన గొడవ మళ్ళా తిరిగి ఇతన్ని సర్వసిద్ధి నాగేశ్వరరావు ఇంటి దగ్గర దింపి మళ్ళీ కొత్త వీధి గుండా తిరిగి ఈ శంకర్ అనే అతను వెళ్తుండగా మళ్ళీ అతను అక్కడ ఆపడం జరిగింది. ఆపి అతని సిగరెట్తో కాల్చడం జరిగింది. ఈ విషయాన్ని మళ్ళీ వెంటనే శంకర్ పక్కనే ఉన్న ఇంటి సర్వసిద్ధి నాగేశ్వర ఇంటికి వెళ్ళి ఇలా నన్ను నా సిగరెట్తో నన్ను కాల్చారు, నా బండి తాళం కూడా తీసుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద సర్వసిద్ధి నాగేశ్వరరావు, ఈ శంకరు, ఈ నవీన్ అనే అతను కలిపి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు అక్కడ జరిగిన ఘర్షణలో ఇతను సర్వసిద్ధి నాగేశ్వరరావుని ఈ సంతోష్ అనే రౌడీ షీటరు ఆ పక్కనే ఉన్న దుడ్డుకర్ర తీసుకుని కొట్టడం, ఎడం చెవి వెనక భాగాన కొద్దిగా గట్టిగా దెబ్బ తగలడం, అలాగే ఇంకో 2 సార్లు కూడా అతను కొట్టడం జరిగింది. ఈ విషయాన్ని అక్కడ శివ అనే అతను వీళ్ళ బంధువులకి ఇలా గొడవ జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ బొర్రా శివ అనే అతను ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు మేనమామకి చెప్పడానికి చెప్పాడు వెంటనే వెళ్ళి. అలాగే నవీన్ అనే అతను కూడా ఇలా గొడవ పడుతున్నారని చెప్పి వీళ్ళ బంధువులకి చెప్పడానికి, దగ్గరలో ఉన్న బంధువులకు చెప్పడానికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఇతని మీద హ్యాండెడ్గా వీళ్ళిద్దరూ కలిపి కొట్టడం జరిగింది. ఎవరు సంతోష్ అండ్ కొండ కూడా ఇతని కొండ అనే అతను ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు అని పట్టుకోగా అతను కొట్టడం జరిగింది. ఆ కొట్టినప్పుడు అతనికి ఎడం చెవి వెనక భాగాన బలమైన గాయం తగిలి అతను పడిపోవడం జరిగింది. అతను పడిపోయిన వెంటనే కూడా ఇతను స్పృహ ఉందో లేదో చూద్దామని వీళ్ళు పక్కకి లాగటం కూడా జరిగింది. లాగినప్పుడు అటు ఇటు కదిలినప్పుడు కూడా అతనికి కొంచెం గోకుడు గాయాలైనవి కాళ్ళ దగ్గర.
కొండ కూడా
తర్వాత ఈ కొండ అనే అతనికి ఫ్రాక్చర్ అయిందని అన్నారు. అది మేము డాక్టర్ గారి దగ్గరికి మేము పంపిస్తున్నాం. ఇప్పుడు పంపించి అది కూడా వెరిఫై చేస్తున్నాము. ఇతను చెప్పడం ఏంటంటే ఇతను కూడా కొట్టాడని అంటాడు. అది ఒకసారి అది వెరిఫై చేయాలి. అతను కట్టుతో మనకి ఈరోజు సాయంత్రం మేము వీళ్ళిద్దరినీ కూడా రాయల్ రిసార్ట్స్ దగ్గర సుబ్బారాయుడుపాలెం దగ్గర ఒక A1 rowdy షీటర్ని బండారు సంతోష్ అనే అతను మేము కస్టడీలో తీసుకుంటూ ప్రశ్నించడం జరిగింది. అలాగే బండారు కొండబాబు అనే అతన్ని మాకవరపాలెం అవుట్స్కట్స్లో కూడా మేము కస్టడీలో తీసుకున్నాము, దర్యాప్తు చేస్తున్నాము. వాళ్ళ దగ్గర కూడా మృతునికి సంబంధించిన వస్తువులు దొరికినాయి మనకి. అవి కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము. రేపు ఉదయానికి మేము వీళ్ళని రిమాండ్ చేయడానికి జరుగుతుంది.
ఏం దొరికాయి సార్ మృతుడివి?
ఈ మృతుడి యొక్క మోటార్ సైకిల్ తాళాలు అతని దగ్గర ఉన్నాయి, సంతోష్ దగ్గర ఉన్నాయి.
Cell phone.
Cell phone కూడా దొరికింది.